బంగ్ హలో అండి, అందరికీ నమస్కారం, నమస్కారం, నమస్కారం. ఒక విషయం చెప్పాలనుకుని ముందు నమస్కారం కూడా మర్చిపోయా. ఎందుకంటే నా ముందు అంత మంచి ఉంగరాల కలెక్షన్ అయితే ఉందండి. నాకు రింగ్స్ అంటే చాలా ఇష్టం, మీ అందరికీ తెలుసు. నాకు రింగ్స్ ఇష్టము, బ్రాస్లెట్ అండ్ వాచెస్ అంటే చాలా లైక్ చేస్తాను నేను. సో ఈరోజు అమ్మాయిలకి అబ్బాయిలకి అందమైన రింగ్స్ చూపించబోతున్నాను. బంగారం కొనేవాలనుకునే వాడికి ఈ ఖచ్చితంగా ఈ వీడియో బాగా నచ్చుతుంది. రింగ్స్ అంటే ఇష్టపడే వాళ్ళకి, బంగారం అంటే ఇష్టం ఉన్న వాళ్ళకి, ఇద్దరికి కూడా. సరే, మరి ముకుంద జ్యువెలర్స్కే మరి ఎందుకు రావాలంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ఇక్కడ మేకింగ్ ఛార్జెస్ లేవు, జీరో. సో మీకు నచ్చిన ఐటమ్ని కస్టమైజ్ చేయించుకున్నా కానీ జీరో మేకింగ్ అనమాట. అలాగే విఏ స్టార్ట్ అవుతుంది టూ నుంచి twelve percent, twelve percent highest, అంతకు మించి లేదు. సో మరి అంత మంచి అంత మంచిగా మేకింగ్ ఛార్జెస్ లేకుండా విఏ ఓన్లీ టూ నుంచి ట్వెల్వ్ పర్సెంటే ఇస్తున్న ముకుంద జ్యువెలర్స్కి ఖచ్చితంగా మీరు రావాలి కదండి. మరి Kukatpally లో ఉందండి, అలాగే దిల్సుఖ్నగర్ కొత్తపేటలో ఉందండి, ఇప్పుడు అలాగే మన వైరా రోడ్లో ఖమ్మంలో ఉందండి. నేనైతే వైరా రోడ్ ఖమ్మం బ్రాంచ్లో నేను ఉన్నానమాట. మీకు నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసి ఆ స్క్రీన్ షాట్ని కింద డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపించేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కొని తర్వాత షోరూమ్ మాత్రం విజిట్ చేయడం మాత్రం మిస్ అవ్వకండి. చాలా చాలా unique and super collection, weight less, తక్కువ వెయిట్తో గొప్ప బంగారం కొన్న ఫీలింగ్ని మీకైతే ఖచ్చితంగా ముకుంద జ్యువెలర్స్ ఇస్తుంది. సో చూసేద్దాం రండి. బాక్స్ బాక్స్ అంతా తీసుకోవాలని ఉందండి నాకైతే. సో ముందైతే మెన్స్ మెన్స్ సంబంధించిన రింగ్స్ అండి, చూసేయండి. అమ్మ తను ఒక్కొక్కటి చెప్పుకో ఒక్కొక్కటి దాని గురించి చెప్పుకుంటూ మీకు వచ్చేస్తుంది.
ఇది వచ్చేసి మనకి ప్లెయిన్లో వస్తుంది సార్. దీని వెయిట్ వచ్చేసి మనకి three grams only.
Okay,
Light వెయిట్లోనే కొంచెం హెవీగా కనిపిస్తుంది అనమాట.
త్రీ గ్రామ్స్.
అవును సార్, త్రీ గ్రామ్స్లోనే మనకి ఎక్కువ హెవీగా కనిపిస్తుంది.
అవును,
ప్లెయిన్, కంప్లీట్ ప్లెయిన్ సార్. ఇది వచ్చేసి మనకి లెవెన్ గ్రామ్స్ వస్తుంది. లెవెన్ గ్రామ్స్. ఇది ఏంటంటే కొంచెం నవరత్న స్టైల్ సార్.
నవరత్నాలు. అవును, నవరత్నాలు సైడ్ కూడా చాలా బాగుంది.
నవరత్నాలోని అవును, సైడ్ కూడా మనకి యాంటిక్లో వస్తుంది.
ఓకే ఓకే నెక్స్ట్ ఇది బాగుంది సార్.
దీని వెయిట్ వచ్చేసరికి మనకి థర్టీన్ గ్రామ్స్ వస్తుంది సార్.
స్వామివారు ఉన్నారు, నా ఫేవరెట్.
స్వామి
<laughs> మా బాలాజీ ఉన్నారు, మా వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, నాకు చాలా ఇష్టం.
వెంకటేశ్వర స్వామి మిడిల్ పైన వచ్చేసి మనకి స్టోన్ హైలైట్ అవుతుంది అనమాట.
స్టోన్స్
వైట్ స్టోన్ అంటే డిఫరెంట్గా ఉంటుంది సార్.
జన్ డిఫరెంట్గా జనరల్గా మనకి ఇవి ఫ్రంట్ ఇచ్చేస్తారు, సైడ్ ఇవ్వరు, బట్ ఇవి సైడ్కి వచ్చింది, చాలా డిఫరెంట్ థాట్ అనమాట.
జన్ అవును,
నైస్.
ఫింగరింగ్ ఏంటంటే మనకి సైడ్ నుంచి ఎక్కువ లుక్ కనిపిస్తుంది సార్.
అవును, కరెక్ట్, అవును.
ఫ్రంట్ చూసేదానికన్నా సైడ్ నుంచి ఎక్కువ కనిపిస్తుంది. ఇది ఇది కూడా యాంటిక్లో వచ్చేస్తుంది సార్ మనకి. దీని వెయిట్ వచ్చేసి మనకి ఎయిట్ గ్రామ్స్ వస్తుంది. సింగిల్ స్టోన్ అనమాట.
చాలా బాగుంది.
మొత్తం డైమండ్ ఫిట్టింగ్ టైప్ అనిపిస్తుంది మనకి. ఇది వచ్చేసి కంప్లీట్ స్టోన్ వర్క్ వస్తుంది సార్ మనకి. మిడిల్ వచ్చేసి ఎమరాల్డ్ స్టోన్ అనేది హైలైట్ అవుతుంది మనకి.
ఎన్ని సో ఇవే ఇది ఎన్ని గ్రామ్స్లో ఉంది?
ఇది వచ్చేసి మనకి ఎయిట్ గ్రామ్స్ వస్తుంది సార్.
ఎయిట్ గ్రామ్స్. ఇది వచ్చేసి ఇది
ఇది eight same weight sir.
Eight grams. Okay, ఇది కూడా నవరత్నాలదే,
ఇది కూడా నవరత్న లెవెన్ గ్రామ్స్ వస్తుంది అనమాట. ఇందాక మనం చూసిందేమో యాంటిక్లో వస్తుంది, ఇది ప్లెయిన్ వస్తుంది అనమాట, నవరత్న స్టైల్.
లెవెన్ గ్రామ్స్. ఓకే,
ఇది వచ్చేసి బాలాజీ సార్. ఇది బాలాజీలోనే ప్లెయిన్ వస్తుంది అనమాట మనకి, ఎయిట్ గ్రామ్స్లో వచ్చేది.
Eight grams.
ఇది వచ్చేసి మనకి single stone sir, single stone. ఇది లెవెన్ గ్రామ్స్ అనేది మనకి నెట్ గోల్డ్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి హార్స్ వస్తుంది సార్ పైన, డిజైనర్ వేర్ డిజైనర్ ఫోర్ గ్రామ్స్లో వచ్చేస్తుంది అనమాట మనకి. గిఫ్టింగ్ పర్పస్ కానీ అలా యూజ్ అవుతుంది.
వేసుకోవచ్చు. No making charges. ఎంత బాగున్నాయి కదా. సో మీకు ఫాస్ట్ ఫాస్ట్గా మీ టైం వేస్ట్ చేయకూడదని ఉన్న ఉన్న టైంలో టకటకా చెప్పేస్తున్నాను. సో ఇంకా బోల్డ్ అని ఉన్నాయండి ఇక్కడ, డెఫినెట్గా విజిట్ చేయడం మిస్ అవ్వకండి. ఇప్పుడు అమ్మాయిలకి సంబంధించినవి చూద్దాం. వావ్ వావ్ వావ్, ఎంత బాగుందో అసలు, చాలా ఫ్యాన్సీ.
ఫ్యాన్సీ వేర్ వస్తుంది సార్. ఇది వచ్చేసి మనకి చాలా టూ గ్రామ్స్లోనే వచ్చేస్తుంది.
టూ గ్రామ్స్ అండి, ఎంత బాగుంది.
టూ గ్రామ్స్లోనే మొత్తం చిన్ని చిన్ని డైమండ్ లుక్ వస్తుంది అనమాట మనకి కంప్లీట్.
పైన ఏంటది, ఎనామిలా కాదా, స్టోనేనా ఇది కూడా?
స్టోన్ సార్ అది కూడా.
చాలా డిఫరెంట్గా ఉంది స్టోన్ ఫ్లవరింగ్. ఓకే, ఇది
ఇది త్రీ గ్రామ్స్లో వచ్చేస్తుంది మనకి. డబల్ లేయర్ వస్తుంది, త్రిబుల్ లేయర్ వస్తుంది అనమాట మనకి.
త్రిబుల్ లేయర్, అవును రింగ్ లాగా.
ఫ్లవర్ కూడా స్ప్రింగ్ టైప్.
ఓకే, స్ప్రింగ్ టైప్లో.
ఇది వచ్చేసి మనకి టూ గ్రామ్స్లో వస్తుంది సార్. సీజెడ్ కాంబినేషన్ మనకి కాస్టింగ్ వర్క్లో వస్తుంది అనమాట. చాలా సాలిడ్గా కూడా.
ఓ టూ గ్రామ్సే.
అవును సార్, టూ గ్రామ్స్లోనే వస్తుంది. ఇది మొత్తం మనకి వచ్చేసి త్రీ గ్రామ్స్ వస్తుంది సార్. సింగిల్ స్టోన్ మొత్తం కంప్లీట్ డైమండ్ work వస్తుంది అదంతా.
డైమండ్ లుక్, డైమండ్ వర్క్ అసలు సూపర్ చూడటానికి.
సేమ్ ఇది ఇది రెండు సేమ్ డైమండ్ వర్క్ వస్తుంది సార్. వెయిట్ కూడా చాలా తక్కువ వెయిట్లో వస్తుంది మనకి, త్రీ గ్రామ్స్లోనే వచ్చేస్తుంది.
అవును, టూ త్రీ గ్రామ్స్లోనే అసలు ఏంటి డైమండ్, డైమండ్ నెక్లెస్లు,
డైమండ్ ఫింగరింగ్.
డైమండ్, అదే డైమండ్ రింగ్స్ <laughs> అదే నేను వీటి చూసి మైమర్చిపోయా.
ఇది వచ్చేసి ఓంకారం వస్తుంది సార్, త్రీ గ్రామ్స్లో వచ్చేస్తుంది మనకి కంప్లీట్ క్యాస్ట్.
త్రీ గ్రామ్స్.
ఇది వచ్చేసి సీజెడ్ వస్తుంది మనకి. దీని వెయిట్ మనకి only two grams, two గ్రామ్స్లో.
okay,
ఇది వచ్చేసి అమ్మవారు వస్తుంది. అమ్మవారిలోని స్టోన్ అనేది దీనికి హైలైట్ అవుతుంది సార్.
అవును, చుట్టూ.
అమ్మవారి చుట్టూ మనకి ఏంటంటే సీజెడ్ వస్తుంది అనమాట.
అవును
సేమ్ ఇది కూడా ఇందాక మనం చూసాం కదా, డైమండ్ ప్యాటర్న్లోనే వస్తుంది అనమాట ఇలా కూడా.
అవును అవును.
దీని వెయిట్ వచ్చేసి మనకి ఫైవ్ గ్రామ్స్ వస్తుంది సార్.
ఓ సూపర్. ఇది
ఇది అమ్మవారు, ఇది కాస్టింగ్లో వస్తుంది మనకి, ఇంకా సాలిడ్ వస్తుంది అనమాట మనకి. టూ గ్రామ్సే వస్తుంది సార్. టూ గ్రామ్స్లోని లక్ష్మీదేవి రింగ్.
సో ఇవన్నమాట అండి రింగ్స్. ఇంకా బోల్డ్ అని ఉన్నాయి, జస్ట్ మస్తుగా నేను చూపించాను అంతే. సో ఇలాంటి వీడియోస్ కోసం మళ్ళీ మళ్ళీ చూస్తుండనే మన ఛానల్ని, ముకుంద ఛానల్ని మిస్ అవ్వకండి, ఓకేనా? Thank you so much.